నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ మండల కేంద్రంలోని ఏపీ టూరిజం గోష్ఠినిలో నిర్వహించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొని గిరిజన సాంప్రదాయాలను గౌరవించి కాసేపు గిరిజనులతో దింసా నృత్యాలు చేసిన ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల వారికి ఘన స్వాగతం పలికిన కాంగ్రెస్ శ్రేణులు. ఈ కార్యక్రమంలో జిల్లా డిసిసి అల్లూరి జిల్లా అధ్యక్షులు శతక బుల్లిబాబు, రాష్ట్ర కేకేసీ చైర్మన్ కైపు వెంకట కృష్ణారెడ్డి, రాష్ట్ర ఎస్టీ సెల్ అధ్యక్షులు నవభారత్, అరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శెట్టి గంగాధర స్వామి, పాచిపెంట శాంతకుమారి, అరకు పార్లమెంట్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అరకు పాడేరు నియోజకవర్గాల మండలాల కాంగ్రెస్ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యకర్తల సమావేశం ఇక్కడ జరిగింది. జిల్లాకు సంబంధించిన రెండు జిల్లాలకు, మాన్యం అల్లూరి జిల్లాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు చాలా మంది వచ్చారు. ఒక రంపచోడవరంలో ఇష్యూ జరిగిందని వాళ్ళు రాలేకపోయారు. బట్ అదర్వైజ్ అందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలను, వాళ్ళ సూచనలను ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ కార్యక్రమాలు చేపట్టాలి, వాళ్ళకున్న అభిప్రాయాలు అయితేనేమి, వాళ్ళకున్న ఇబ్బందులు అయితే ఏమి, ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో నిజాయితీగా ప్రజల పక్షాన పోరాటాలు చేస్తున్న పార్టీ. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారైనా, ఇప్పుడున్న తెలుగుదేశం చంద్రబాబు గారు జనసేన అయినా అందరూ బీజేపీ బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్న వాళ్ళు. ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా కోసమైనా, మన రాజ్యాంగాన్ని పరిరక్షణ కోసమైనా, లేక విభజన హామీలైనా, మన బిడ్డల ఉద్యోగాలైనా ప్రతిదీ నిజాయితీతో పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. నిజం చెప్పాలంటే బీజేపీతో ఎదురీది నిలబడగల సత్తా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంకా ప్రజలలో ఆదరణ కాంగ్రెస్ పార్టీ పట్ల పెరగాల్సిన అవసరం ఉంది. మేము చేయాల్సిన కార్యక్రమాలు అవసరం ఉంది. ఇవన్నీ కూడా ముందు రోజుల్లో ఎలా వెళ్ళాలి, పార్టీని బలోపేతం ఎలా చేసుకోవాలి అన్న దిశగానే ఈరోజు ఈ ప్రోగ్రాం అంతా సాగింది. Thank you.